అదానీ గ్రూప్ అవినీతిపై పార్లమెంటరీ సంయుక్త పార్లమెంటరీ కమిటీ విచారణ జరగాలని, ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని కోరుతూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక సబ్ కలెక్టరేట్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. అనంతరం అక్కడి నుండి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి ప్రదర్శనగా చేరుకున్నారు. అనంతరం మున్సిపల్ కమిషనర్కు దరఖాస్తులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు రాజమండ్రిలో అన్ని వార్డులకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసిందని, కానీ లబ్ధిదారులు ఎవరికీ ఇళ్ల స్థలాలు చూపించలేదని ఆయన విమర్శించారు. అధికారంలోకి వచ్చే ముందు కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామని హామీ ఇచ్చిందని, ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే దరఖాస్తు చేసుకున్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరారు. మేమిచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం విచారణ చేసి వారందరికీ సంక్రాంతిలోగా పట్టాలు మంజూరు చేస్తే లబ్ధిదారుల ముఖంలో చిరునవ్వు ఉంటుందని, దీని మీద Rajahmundry city M L A, rural M L A స్పందించి లబ్ధిదారులకు న్యాయం చేయాలని మధు కోరారు. మోడీ అధికారంలోకి రాకముందు ఆదాని ఆదాని ఎవరో భారతదేశ ప్రజలకు తెలియదని, మోడీ పాలనలో అక్రమ వ్యాపారం చేశారని, ఈ సామ్రాజ్యం విదేశాలకు కూడా ఆయన అని అన్నారు. దేశంలో ఉన్న సహజ వనరులను దోచుకోవడానికి ఆదాని ముందుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి, జట్ల సంఘం అధ్యక్షులు కె రాంబాబు, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సిపిఐ కాకినాడ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు S Nauroji, Lavanya, K Srinivas, T Nageswararao, జట్ల సంఘం నాయకులు అప్పలనాయుడు, దేముడు బాబు వెంకట్రావు, సిపిఐ నాయకులు రామరాజు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం వెంటనే పేదలు గుర్తించి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి.
ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలు, ఇళ్ల ఇళ్ల పట్టాలు. ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. ఈ నిరుపేదలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, నగరంలో రెండు సెంట్లు ఇస్తామని చెప్పారు. అధికారంలోకి రావడం జరిగింది. ఒక సిపిఐ బృందం రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వంలో మేము చంద్రబాబు గారు కలిస్తే మేము ఖచ్చితంగా ఇచ్చిన మాట అమలు చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజమండ్రి వార్డులో యాభై వార్డులో కూడా సిపిఐ నగర కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి తిరిగి రాశాము. దీంట్లో రెండు అంశాలు మా ముందుకు వచ్చినాయి. ఒకటి, గత ఎన్నికల ప్రభుత్వం ముందు, అంటే ఎన్నికలు ఒక నెల రోజుల్లో ఉందనగా ఆనాడు రాజమండ్రి ఎంపీ భరత్ గారు చాలామందికి పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు చూపించలేదు. అందరి చేతుల్లో పట్టాలు ఉన్నాయి, కానీ స్థలం ఎక్కడా, వేరే సైట్ అని అడుగుతున్నారు. అందుకని మేము అడుగుతున్నామంటే ఆ పట్టాలను వెంటనే సబ్ కలెక్టరు, కమిషనరు, జిల్లా కలెక్టరు గుర్తించి వారందరికీ స్థలం చూపించమని కోరుతున్నాం. అంతేకాకుండా చాలామంది ఇప్పటికే పదివేల నూట యాభై అప్లికేషన్లు రాజమండ్రిలో వచ్చినాయి. అంటే ఇంకా తక్కువ రాసం ఇంకా అంటే చాలా మందికి ఇల్లు లేని నిరుపేదలు ఇంకా ఉన్నారు. అందుకనే ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా స్థలం వెంటనే ఆదిరెడ్డి వాసు గారు, గోరెల బుచ్చయ్య గారు వెరిఫికేషన్ చేసి స్థలం చూపించి ప్రభుత్వంతో మాట్లాడి రెండు సెంట్లు భూమి వీళ్ళకి ఇచ్చి ఐదు లక్షల రూపాయలు రుణం ఇవ్వాలనేసి మేము కోరుతున్నాం.